అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. మా ఇంటి పక్కన బేబీ గారి ఇంట్లోని కరివేపాకు మొక్క ఉందండి. ఆ మొక్క మొదటన విత్తనాలు పడి పాదులు మొలిచినాయండి. ఏం పాదులు అనుకుంటున్నారు? బూడిద గుమ్మడి పాదు, కాకర పాదుని. ఇదిగోండి బేబీ గారు అంటే ఈరేనండి. అయితే వాళ్ళు విత్తనాలు వేయలేదటండి, వాటికి అయ్యే మొలిచినాయి అంటండి. చూడండి ఎంత బాగా కాసినాయో. మా అత్తగారు పడి మొలిచిన దానికే పద్దు ఎక్కువ అనేవారండి. ఏంటండి అత్తమ్మ గారు దాని అర్థం అంటే, మనం విత్తనాలు వేసి శ్ర శ్రద్ధగా కడుగు పోసి నీళ్ళు పోసి పెంచామనుకో అవి సరిగ్గా కాయు, దానికి అది పడి మొలిచిన మొక్క బోల్డన్ని కాయలు కాస్తుంది, దానికే పద్దు ఎక్కువ ఉంటుంది అనేవారండి. చూడండి ఎంత బాగా కాసిందో నిజంగానే, కాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అప్పుడు అర్థం తెలియలేదు కానండి, ఆ మాట ఇప్పుడు రుజువైంది కదండి. అది చూడండి, అదండి పడి మొలుతుందని పద్దు ఎక్కువ. ఉంటానండి మరి.